Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four December twenty-second. Today current affairs headlines. మరి ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్స్ నాన్న, నేషనల్ మ్యాథమెటిక్స్ డే, జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం, అంటే శ్రీనివాస రామానుజన్ యొక్క జయంతి నాన్న. సరే, ఈరోజు మనకున్న హెడ్లైన్స్ ఒక్కసారి గమనిద్దాం. ఓకే, ఫస్ట్ వన్, ఉన్నత విద్యా మండలి చైర్మన్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్గా ఎవరు వచ్చారు, ఏ రాష్ట్రానికి సంబంధించినది మాట్లాడదాం. నెక్స్ట్, అయోధ్య రామ మందిరానికి అంతర్జాతీయ అవార్డు. అయోధ్య రామ మందిరానికి అంతర్జాతీయ అవార్డు గుర్తుపెట్టుకోవాలి. మీకు అందరికీ తెలిసిన అయోధ్య రామ మందిరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తారు. ఫిఫ్టీ వన్ ఇంచెస్, యాభై ఒక అంగుళాల బాలరాముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తాం ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ట్వంటీ టూ. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అది. నెక్స్ట్ వన్, యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్. అండ్ యుఎన్ఓ మా యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా ఒక వ్యక్తి రావడం జరిగింది. యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితికి సంబంధించిన. నెక్స్ట్ వన్, భారత్లో షూటింగ్ ప్రపంచ కప్. భారతదేశంలో షూటింగ్ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో జరగవలసి ఉంది. నెక్స్ట్ వన్, యాభై ఐదవ జిఎస్టి మండలి సమావేశం, fifty five G S T council meeting twenty twenty four లేటెస్ట్గా జరిగింది. నిన్నటి రోజున డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున జరిగింది నాన్న. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఇది. ఓకే, ఫస్ట్ current affairs, ఉన్నత విద్యా మండలి చైర్మన్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్గా విద్యలో అనేక మార్పులు తీసుకురావాలని ఉద్దేశంతో ఒక రాష్ట్రం వార్తలో ఉంది. ఆ రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్ నాన్న. మరి ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా వచ్చిన వ్యక్తి ఎవరు? డైరెక్ట్ పెట్టినాను, కే కే మధుమూర్తి. కే మధుమూర్తి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈయన. మరి కే మధుమూర్తి ఎవరు నాన్న అంటే ఈయన గమనిస్తే గుంటూరు జిల్లా తెనాలి మండలం జాగర్లమూడిలో జన్మించారు. మరి ఈయన గతంలో ఎక్కడ పనిచేసేవారు? Okay, Warangal N I T, Warangal senior N I T professor వరంగల్లో. గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అంశాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. లేటెస్ట్గా రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లె పండగ జరిగింది, పల్లె పండగ. నెక్స్ట్ అమరావతి డ్రోన్ సమిట్ గుర్తుపెట్టుకోవాలి, అమరావతి డ్రోన్ సమిట్. అలాగే దేశంలో ఏకకాలంలో ఒకే ఒక రోజులో పదమూడు వేలకు పైగా పదమూడు వేలకు పైగా గ్రామ సభలు జరిగాయి. అది ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడవ తారీఖున. మరి ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో పాత పేర్లు, కొత్త పేర్లు, పేర్లు మార్పు గుర్తుపెట్టుకోవాలి.
లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పథకాలు ఏమైనా ఉన్నాయా, లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ యొక్క బడ్జెట్ కూడా ఒక్కసారి చూసుకోవాలి నాన్న మీరు. సరే, నెక్స్ట్ current affairs, యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్మన్ అంటే యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితి సంబంధించి ప్రస్తుతం యుఎన్ఓలో భారత శాశ్వత ప్రతినిధి, భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరున్నారమ్మా? పర్వతనేని హరీష్. అండ్ యుఎన్ఓలో రెండు వేల ఇరవై నాలుగులోనే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక మహిళా సర్పంచ్, ఆమె పేరు కునుకు హేమకుమారి. కునుకు హేమకుమారి యుఎన్ఓలో మహిళా సాధికారత గురించి మాట్లాడింది ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక ఉమెన్ సర్పంచ్ నాన్న. ఆమె ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి Kunuku Hemakumari. Present U N O secretary జనరల్గా ఎవరు ఉన్నారమ్మా? Antonio Guterres. Antonio Guterres. Seventy nine U N O general assembly session జరిగిందన్న, అది గుర్తుపెట్టుకోవాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో seventy nine general assembly session కూడా జరిగింది రెండు వేల ఇరవై నాలుగు యుఎన్ఓ ఆధ్వర్యంలో. మరలా ఇప్పుడు యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా వచ్చిందమ్మా సుప్రీంకోర్టు మాజీ చైర్పర్సన్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయినా మరి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జస్టిస్ మదన్ బి లోకూర్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. ఓకే, ఇమేజ్ అంటే యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా వచ్చింది జస్టిస్ మదన్ బి లోకూర్, ఆయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి. మరి ఈయన ఈ పదవిలో ఎంతకాలం వరకు ఉంటారంటే రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్ పన్నెండు వరకు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్ పన్నెండు వరకు ఈ పదవిలో ఉంటారు. మరి ఈయనతో పాటు కొంతమంది సభ్యులు కూడా ఉన్నారు. మరి ఎవరంటే కార్మెన్ ఆర్టిగాస్, ఏ దేశం అంటే ఉరుగ్వే. మా యుఎన్ఓ అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా వచ్చిన మదన్ బి లోకూర్ ఎవరు? మన దేశం, మన ఇండియా. మరి దీంట్లో సభ్యులు గమనిస్తే Carmen Artigas Uruguay, next one Rosalie Balkin, okay Rosalie Balkin, next Australia, next one Stefan Brezzi, మరి ఈయన కూడా ఆస్ట్రేలియా, జే పోజెన్ యుఎస్ఏ. వీళ్ళందరూ కూడా యుఎన్ఓ అంతర్గత మండలిలో సిబ్బంది మరియు యాజమాన్య ప్రతినిధులుగా ఉంటారు. గమనిస్తూ ఉండాలి, యాజమాన్య ప్రతినిధులుగా నియమితులయ్యారు. మరి ఒక్కసారి మనం మాట్లాడుతున్న జస్టిస్ మదన్ బి లోకూర్ గురించి మాట్లాడితే జూన్ నాలుగు రెండు వేల పన్నెండు నుండి డిసెంబర్ ముప్పై రెండు వేల పద్దెనిమిది వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు నాన్న. మరి నెక్స్ట్ current affairs మనం గమనిస్తే సంబలలో కలికి విష్ణు ఆలయము ఏఎస్ఐ. మరి సంబల్ ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు ఈ సంబల్ అనే ప్రాంతంలో కలికి విష్ణు ఆలయాన్ని ఎవరు గుర్తించారంటే ఏఎస్ఐ అంటే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు. మరి పురాతన బావిని కూడా గుర్తించడం, పురాతన బావి.
అంటే గమనిస్తున్నారు, సంబల్ అనే ప్రాంతంలో పురాతన బావిని గుర్తించారు ఏఎస్ఐ వారు. ఈ బావిలో వాటర్ లేదంట, వాటర్ లేదని చెప్పడం జరిగింది వారు. మరి సంబల్లో పుణ్యక్షేత్రాల గురించి, అక్కడ ఉన్న బావి గురించి మరి ఏ పురాణం తెలియజేస్తుంది? చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, స్కంద పురాణం తెలియజేస్తుంది, స్కంద పురాణంలో ఉంది. గమనిస్తూ ఉంటే చంబల్లో పుణ్యక్షేత్రాల గురించి, అక్కడ ఉన్న బావి గురించి ఏ పురాణంలో ఉందమ్మా? స్కంద పురాణము. ఇటీవల కాలంలో వార్తలకు వచ్చి చంబల్ ఏ రాష్ట్రము? ఉత్తరప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి దీనితో పాటుగా కార్తీక మహాదేవ ఆలయము, నెక్స్ట్ మరో ఐదు స్థలాలు, పంతొమ్మిది బావులను కూడా గుర్తించారు. అంటే గుర్తించిన వారమో ఏఎస్ఐ. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాంతాలు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో జామీ అనే ప్రాంతంలో జామీ అనే ప్రాంతంలో తూర్పు గంగ శాసనాలు గుర్తించారు. అండ్ తిరుపతి అనే ప్రాంతంలో తిరుపతి జిల్లాలో చాచా చాలా మడుగుల గోల్డెన్ గెక్కో బంగారు బల్లిని గుర్తించారు. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో నాగశాసనాన్ని కూడా గుర్తించారు నాన్న. ఇటీవల కాలంలో ఉన్న వార్తలో ఉన్న పురాతన శాసనాలు కానీ పురాతన శిల్పాలు కానీ గుర్తుపెట్టుకోవాలి మీరు. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, భారత్లో షూటింగ్ ప్రపంచ కప్. భారతదేశంలో షూటింగ్ ప్రపంచ కప్పు జరగవలసి ఉందమ్మా రెండు వేల ఇరవై ఐదు. ఇటీవల కాలంలో క్రీడారంగానికి భారతదేశం అన్ని విధాలుగా ప్రాధాన్యత ఇస్తుంది. మనం చెప్పుకుంటే రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ జరపాలనే ఉద్దేశంతో ఓ సింహనం భారతదేశంలో ఒలింపిక్స్ రైట్స్ ఇవ్వాలని అంటే ఇటీవల కాలంలో ఐఓసీని కన్సల్ట్ చేసాం మనం. అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ వారిని అంటే వారిని కలవడం జరిగింది. మాకు కూడా ఒలింపిక్స్ రైట్స్ ఇవ్వండి, మా దేశంలో ఒలింపిక్స్ నిర్వహిస్తాము. రెండు వేల ముప్పై ఆరులో జరగవలసి ఉంది మన ఇండియాలో. మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ జరుగుతాయని అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కావాలంటే రెండు వేల ఇరవై ఐదులో మన ఇండియాలో పాస్ట్ ఖోఖో వరల్డ్ కప్ మా ఫస్ట్ ఖోఖో వరల్డ్ కప్ జరగవలసి ఉంది. And thirty eight national games మా థర్టీ ఎయిట్ నేషనల్ గేమ్స్ ఉత్తరాఖండ్లో జరుగుతాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మరి భారత్లో షూటింగ్ ప్రపంచ కప్ ఒక్కసారి రెండు వేల ఇరవై ఐదు జూనియర్ షూటింగ్ ప్రపంచ కప్ ఆతిథ్యం ఎక్కడ అంటాడమా? మా రెండు వేల ఇరవై ఐదు జూనియర్ షూటింగ్ ప్రపంచ కప్ ఆతిథ్యం ఎక్కడ? భారతదేశంలో. దీనిలో ప్రధానంగా దేనికి సంబంధించి అంటే rifle and pistol shot gun విభాగాల్లో. Okay, rifle, pistol, shot gun విభాగాలు జరగవలసి ఉంది ఇండియాలో. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, అమెరికాలో న్యాయమూర్తుల నియామకము. మా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా ఒక వ్యక్తి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ఆయన పేరు ట్రంప్. అంటే అమెరికా ప్రెసిడెంట్ తరుణంలో ఉన్న వ్యక్తి అమెరికా ప్రెసిడెంట్స్ నాన్న న్యాయమూర్తి నియమిస్తూ ఉంటారు. న్యాయమూర్తులు అంటే అమెరికా దేశంలో న్యాయమూర్తులు ఉంటారు కదా, వారు అంటే గతంలో జో బైడెన్ కాలంలో ఎంతమంది ఉండేవారు, ప్రస్తుతం ట్రంప్ ఎంతమంది నియమించబోతున్నారు అనేది వార్తలో రావడం జరిగింది.
ఒక్కసారి గమనిస్తే మా ట్రంప్ రెండవసారి అధ్యక్షుడు అయిన తర్వాత రెండు వందల నలభై మంది న్యాయమూర్తులు నియమించే అవకాశం ఉంది. ఓకే, రెండు వందల నలభై మంది న్యాయమూర్తులు నియమించే అవకాశం ఉంది. మరి గతంలో అమెరికాకి నలభై ఆరో ప్రెసిడెంట్గా ఉన్న జో బైడెన్ ఎంతమంది న్యాయమూర్తులు పనిచేస్తారు ఆయన సమక్షంలో అంటే దాదాపుగా రెండు వందల ముప్పై ఐదు మంది పనిచేస్తారు. రెండు వందల ముప్పై ఐదు మంది పనిచేస్తారు జో బైడెన్ కాలంలో. గతంలో ట్రంప్ ఫస్ట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నలభై ఐదో ప్రెసిడెంట్ ఎవరు? ట్రంప్. అంటే ఫస్ట్ టైం. ఇది సెకండ్ టైం ఎంతమంది నియమిస్తారమ్మా? Two forty members. మరి ఆయన నలభై ఐదో ప్రెసిడెంట్గా ఫస్ట్ టైం ట్రంప్ ఉన్నప్పుడమ్మా దాదాపుగా రెండు వందల ముప్పై నాలుగు మంది న్యాయమూర్తి పనిచేస్తారు ఆయన సమక్షంలో. ఓకే, రెండు వందల ముప్పై నాలుగు మంది ఫస్ట్ టైం ఉన్నప్పుడు. ఆ తర్వాత జో బైడెన్ కాలంలో టూ థర్టీ ఫైవ్. ఇప్పుడు మరలా అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా వస్తున్న సమయంలో ఈయన ఆయన టూ ఫార్టీ మెంబర్స్ని నియమిస్తున్నారు న్యాయమూర్తులుగా అక్కడ. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, యాభై ఐదవ జిఎస్టీ మండలి సమావేశం twenty twenty four, fifty five G S T council meeting twenty twenty four December ఇరవై ఒకటవ తారీఖున గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున జరిగింది. Fifty four G S T council meeting twenty twenty four September nine జరిగిందమ్మా. సెప్టెంబర్ నైన్, ఇది డిసెంబర్ ఇరవై ఒకటి, ఇది సెప్టెంబర్ నైన్. అంటే జిఎస్టీ అంటే వస్తు సేవల పన్ను. భారతదేశంలో జిఎస్టీ అనేది ఏ సేవల పన్ను? వస్తు సేవల పన్ను, అంటే సెంట్రల్ ఇండైరెక్ట్ ట్యాక్స్. భారత రాజ్యాంగంలో నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పదహారులో జిఎస్టీ యాక్ట్ వచ్చింది. జిఎస్టీ అమల్లోకి వచ్చింది రెండు వేల పదిహేడు జులై ఒకటవ తారీఖున అమల్లోకి వచ్చింది. ఇవన్నీ మీకు తెలుసు, బ్యాక్గ్రౌండ్ చెప్పా గతంలో. మరి నిన్నటి రోజున జరిగిన జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారమ్మా. మరి ఆరోగ్య బీమా, జీవిత బీమాలపై మరోసారి వాయిదా గమనించాలి. హెల్త్ ఇన్సూరెన్స్ అమ్మా, లైఫ్ ఇన్సూరెన్స్ పైన అంటే మరోసారి వాయిదా వేశారు. పర్టికులర్గా జిఎస్టీ ఎంతని జిఎస్టీ ఎంత అనేది ప్రకటించలేదు. ఓకే, ఆరోగ్య బీమా, జీవిత బీమాలపై మరోసారి వాయిదా వేశారు. నెక్స్ట్ వన్, జిఎస్టీ ఎగవేతల్ని అరికట్టడానికి track and track and trace mechanism mechanism అమలు చేసే ప్రతిపాదనకు ఆమోదము. జిఎస్టీ అనేది చాలామంది ఎగవేస్తారన్న వారి కోసం ఏం చేశారంటే ట్రాక్ అండ్ ట్రేస్ మెకానిజంను అమలు చేసే ప్రతిపాదన నిన్నటి రోజున ఆమోదం తెలిపారు. మరి ఇంకొక నిర్ణయం తీసుకున్నారు నాన్న, గమనిస్తే ఫోర్టిఫైడ్ బియ్యంపై పద్దెనిమిది శాతము మన జిఎస్టీను ఐదు శాతాన్ని తగ్గించారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఫోర్టిఫైడ్ బియ్యంపై పద్దెనిమిది శాతం ఉన్న జిఎస్టీని తగ్గించారా పెంచారంటే తగ్గించారు. ఎంత శాతానికమ్మా? ఐదు శాతానికి తగ్గించారు. ఫోర్టిఫైడ్ బియ్యం అమ్మ, ఫోర్టిఫైడ్ రైస్ అంటే బలమైన రైస్ గుర్తుపెట్టుకోవాలి, అంటే అన్ని పోషకాలు దాంట్లో ఉంటాయి. నెక్స్ట్, ఆహార పదార్థాల సరఫరా చేసే online ప్లాట్ఫామ్లు మా స్విగ్గీ, నెక్స్ట్ జొమాటోలపై విధిస్తున్న పన్ను రేట్లపై వాయిదా పై వాయిదా వేశారు. నెక్స్ట్ విద్యుత్ వాహనాల విక్రయాలపై జీఎస్టీ పన్నెండు శాతం ఉన్న పన్నెండు శాతం జీఎస్టీ నుంచి పద్దెనిమిది శాతం పెంచారు. గుర్తుపెట్టుకోవాలి, విద్యుత్ వాహనాల విక్రయాలపై జీఎస్టీ పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఎంత పెంచారమ్మా అంటే ఎయిటీన్ పర్సెంటేజ్. మరి జీఎస్టీ యొక్క రేట్లను హేతుబద్ధీకరణ చేయడానికి ఒక కమిటీ వేశారమ్మా, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ committee Samrat Chaudhary committee, Samrat Chaudhary committee, Samrat Chaudhary committee. మరి ఈయన ఎవరంటే అస్సాం అస్సాం యొక్క డిప్యూటీ సీఎం అమ్మా. నెక్స్ట్ అస్సాం యొక్క డిప్యూటీ సీఎం ఎవరంటే Samrat Chaudhary. Okay, next current affairs మనం మాట్లాడుకుంటే ఒక బుక్ వార్తలో ఉందన్న, చాలా చాలా ఇంపార్టెంట్. ఒక క్రీడా రంగానికి చెందిన ఒక ఉమెన్, ఒక పారా అథ్లెటిక్, ఆమె పేరు మీదుగా ఒక ఆటోబయోగ్రఫీ వార్తలో ఉందమ్మా. Bring it on, bring it on అనే ఒక ఆటోబయోగ్రఫీ ఎవరంటే దీపా మాలిక్. దీపా మాలిక్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ ఒకసారి గమనిస్తే Deepa Malik's autobiography bring it on. దీనికి ట్యాగ్ లైన్ గమనిస్తే the incredible story of my life. మా ఇటీవల కాలంలో బ్రింగ్ it on అని బుక్ ఎవరు రాస్తారంటే దీపా మాలిక్. మరి దీపా మాలిక్ గురించి మనం మాట్లాడుకుంటే ఈమెకి Arjun award two thousand twelve వచ్చింది, Arjun award. Padmashri two thousand సెవెంటీన్లో వచ్చింది. రాజీవ్ ఖేల్ రత్న టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిందమ్మా. చాలా చాలా ఇంపార్టెంట్ దీపా మాలిక్ ఒక క్రీడాకారిణి. అంటే ఇటీవల కాలంలో వార్తలో లేటెస్ట్ బుక్స్ అమ్మ, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన బుక్స్ అండ్ ఆథర్స్ పర్టికులర్గా ఒక మార్క్ వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న చాలా చాలా ఇంపార్టెంట్. తాజ్ మహల్ వెనక్కు అయోధ్య ముందుకు అని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. మరి గమనిస్తే అయోధ్య రామ మందిరం సరికొత్త రికార్డు సొంతం చేసుకుంది. ఓకే, దేశంలో మోస్ట్ పాపులర్ పర్యాటక కేంద్రంగా అయోధ్య నిలిచినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. దేశంలోనే మోస్ట్ పాపులర్ పర్యాటక కేంద్రంగా అయోధ్య ఎక్కువ మంది వెళ్తున్నారు, సందర్శిస్తున్నారు ఆ ప్రాంతాన్ని. దీంట్లో అంటే ప్రధానంగా గమనిస్తే ఒకప్పుడు ఆగ్రాలో తాజ్మహల్ దేశంలో పర్యాటక రంగంలో అగ్రగామిగా ఉండగా తాజాగా ఆ స్థానాన్ని అయోధ్య రామాలయం ఆక్రమించిందని ఆక్రమించిందని యూపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి లేటెస్ట్గా అయోధ్య రామ మందిరానికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది నాన్న. అంటే బ్రిటిష్ సేఫ్టీ కౌన్సిల్ వారు బ్రిటిష్ సేఫ్టీ కౌన్సిల్ వారు ఏ అవార్డు ఇచ్చారు? ఈసారి డెఫినెట్గా క్వశ్చన్ పేపర్లో ఇది వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. బ్రిటిష్ సేఫ్టీ కౌన్సిల్ వారు అయోధ్య రామ మందిరానికి ఒక అవార్డు ఇచ్చారు. అవార్డు పేరు Sword of Honour award twenty twenty ఫోర్లో ఎవరికి ఇచ్చారమ్మా? అయోధ్య రామ మందిరానికి బ్రిటిష్ సేఫ్టీ కౌన్సిల్ వారు ఇచ్చే award and Sword of Honour award.
మరి అయోధ్య రామ మందిరం వార్తల్లో ఉంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. Fifty one inches fifty one inches Arun Yogiraj design చేశారమ్మా. అంటే బాలరాముడి యొక్క విగ్రహం యొక్క ఆర్కిటెక్చర్ ఎవరు? అరుణ్ యోగిరాజ్. నెక్స్ట్ గమనిస్తే North Eastern Council seventy two plenary సమావేశము. మరి దీంట్లో ప్రధానంగా North Eastern Council N E C N E C డెబ్బై రెండవ ప్లేనరీ సమావేశాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి హోంశాఖ మంత్రి అమిత్ షా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన ఒక త్రిపుర రాజధాని అగర్తలాలోని ప్రజ్ఞా భవన్లో ప్రజ్ఞా భవన్లో భవన్లో ప్రారంభించారు. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రజ్ఞా భవన్. నెక్స్ట్ వన్ గమనిస్తే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈశాన్య ప్రాంత అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలను వివరించారు. ప్రధాని మోడీ గత పది ఏళ్ళలో ఇరవై శాంతి ఒప్పందాలతో ఈశాన్య రాష్ట్రాల్లో శాంతి నెలకొల్పారంట. ఒకటే గుర్తుపెట్టుకోమా, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే North Eastern Council seventy two plenary సమావేశం ఎక్కడ జరిగింది, ఏ రాష్ట్రం అంటే త్రిపుర. మరి త్రిపురలో ప్రధానంగా దీనికి అధ్యక్షత వహించింది ఎవరు ప్రారంభించారంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. మరి త్రిపురలో ఏ భవన్లో జరిగిందమ్మా? ప్రజ్ఞా భవన్, ప్రజ్ఞా భవన్లో జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి మనం గమనిస్తేనన్నా చాలా చాలా important. Indian forest report, Indian forest census యొక్క రిపోర్ట్ లేటెస్ట్గా రిలీజ్ అయింది. Eighteen forest census in India. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి అయిన భూపేంద్ర యాదవ్ రిలీజ్ చేశారు. మరి నిన్నటి రోజున twenty twenty one twenty twenty three census అమ్మ, twenty twenty one twenty twenty three census అంటే రెండు వేల ఇరవై ఒకటి మరి రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలో అడవుల పెరుగుదల ఎంత పెరిగింది అన్న రిపోర్ట్ని మనకి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున రిలీజ్ చేశారు. మరి దీన్నే మనం ఏమంటాం అంటే జస్ట్ ఐఎస్ఎఫ్ఆర్ అని పిలుస్తాం. ఐఎస్ఎఫ్ఆర్ అంటే Indian state of forest report. Okay, Indian state of forest report. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు రిలీజ్ చేసిన ఫారెస్ట్ సెన్సెస్ ఎన్నో సెన్సెస్ అంటే ఎయిటీన్ సెన్సెస్ అమ్మ, ఎయిటీన్ సెన్సెస్ అని గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ ఇండియాలో రైల్వే జోన్స్ ఎయిటీన్ అంటాం, ఇండియాలో బయోస్పియర్స్ ఎయిటీన్ అంటాం. And eighteen N R I day twenty twenty four భువనేశ్వర్లో జరుగుతుంది. భారతరత్న ఆఫ్టర్ పోస్ట్ మాస్టర్లు ఎయిటీన్ పర్సన్స్ మెంబర్ అంటే ఎయిటీన్ మెంబర్స్ అంటాము. Present eighteen Lok Sabha speaker Om Birla అంటామే. అలాగే eighteen forest census in India twenty twenty four December ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన రిలీజ్ చేశారు.
Twenty twenty one twenty twenty త్రీకి సంబంధించి. మరి ఎంత ఒక్కసారి గమనిస్తే forest report twenty twenty three release అమ్మా. India has eight two seven three five seven square kilometre of forest. మరి ఎంత పర్సంటేజ్ అమ్మా? Twenty five point one seven percentage, twenty five point one seven percentage అమ్మా. మరి దీంట్లో అటవీ విస్తీర్ణము ఎంత అంటే ఇరవై ఒక పాయింట్ ఆరు శాతం, ఇరవై ఒక పాయింట్ ఆరు శాతము. అండ్ ట్రీ కవర్ ఎంత అంటే three point four one percentage. ఓవరాల్గా రెండు కలిపి నెక్స్ట్ అటవీ విస్తీర్ణము మరియు ట్రీ కవర్ కలపమా, ట్రీ కవర్ కలిపితే ఎంత వస్తుంది? Twenty five point one seven percentage అని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో అడవులు ఎక్కువ దేశం రష్యా. ప్రపంచంలో అడవులు ఎక్కువ దేశాల్లో ఇండియా ప్లేస్ టెన్త్ వన్ అని గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా రిలీజ్ చేసిన data eighteen census. Past I S F R ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఎయిటీ సెవెన్. భారతదేశంలో తొలి అటవీ నివేదికను నైన్టీన్ ఎయిటీ సెవెన్ రిలీజ్ చేశారు. మరి ఐఎస్ఎఫ్ఆర్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రిలీజ్ చేస్తారు, every two years one time. ఓకేనా? ఓవరాల్గా భారతదేశంలో అడవుల పెరుగుదల ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటంటే ఎప్పుడు కూడా మధ్యప్రదేశ్ ఉంటుంది. మరి గతంతో పోల్చుకుంటే అంటే గతంతో అంటే సెవెంటీన్ ఫారెస్ట్ సెన్సెస్తో పోల్చుకుంటే ఎయిటీన్ ఫారెస్ట్ సెన్సెస్ పెరిగిందా తగ్గిందా అంటడమా అంటే పెరిగింది, పెరుగుదల కనిపించింది, గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.